హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన సీతానగరంలో ఉన్న విజయకీలాద్రి కొండకి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ కొండ గురించి నేను ఆల్రెడీ చెప్పక్కర్లేదు, చాలామంది విజిట్ చేసే ఉంటారు, విజయవాడ కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు కానీ. ఎందుకంటే కొంచెం చీకటి పడితే చాలు కొండ మొత్తం కూడా అక్కడ ఏదో ఒక పవర్ ఉన్నట్టుగా మొత్తం లైటింగ్తో వెలిగిపోతూ ఉంటుందండి. ఆ వెలుగు చూస్తుంటేనే కొండపైన ఏదో గుడి ఉంది, తప్పకుండా వెళ్ళాలి అని తెలియని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఈ కొండ పైకి వెళ్ళడానికి మన ఇంద్రకీలాద్రి అంటే పక్కనే ఉన్న దుర్గమ్మ గుడికి వెళ్ళడానికి ఎంత వే అయితే అంటే ఎంతసేపు అయితే పడుతుందో అంతసేపే పడుతుందండి. ఇది కూడా చిన్న కొండనే. ఈ కొండపైకి వెళ్ళడానికి కూడా ఇక్కడ బస్ ఫెసిలిటీ ఉంటుంది. బస్కి వచ్చి టికెట్ తీసుకోవాలి. Up and down 30 rupees ticket తీసుకోవాలండి. ఇలా కాకుండా మన ఓన్ వెహికల్ అయితే 4 వీలర్స్కి మాత్రమే పైకి ఎలా ఉంటుంది, 2 వీలర్స్కి ఉండదు. సో 2 వీలర్ మీద వచ్చిన వాళ్ళైతే తప్పకుండా బస్ ఎక్కి పైకి వెళ్ళాలి. బస్ పైన ఆగగానే మనకి రైట్ సైడ్ మెట్ల మార్గం ఉంటుందండి. అటువైపు వెళ్ళి చూస్తే ఈ కోనేరు కనిపిస్తుంది. లోపల ఎక్కడో అడుగున వాటర్ ఉన్నాయి, అది కూడా గ్రీన్ కలర్లో బాగా నాచు పట్టేసి ఉన్నాయి. ఇది ఎన్ని సంవత్సరాల క్రితందో తెలియదు మనకి. ఈ వాటర్ని యూజ్ చేస్తున్నారు అనుకుంటా, ఎందుకంటే మోటార్కి కనెక్షన్కి లోపలికి పైప్స్ కూడా వేసి ఉన్నాయి. అంటే కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, సో దానికి ఏమన్నా వాడుతున్నారేమో. ఇక మనకి స్టార్టింగ్లోనే భూ వరాహస్వామి దర్శనమిస్తారండి. విష్ణువు యొక్క ఆది అవతారం అంటారు కదా, ఈ స్వామిని పూజిస్తే భూమికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి, సొంతింటి కల కూడా నెరవేరుతుంది. అలాగే మనం కొండపైకి ఎక్కగానే మొదట దర్శనం అయ్యేది ఆళ్వార్ల దర్శనం అండి. అంటే వాళ్ళందరూ కూడా గురువులే కదా, సో మొట్టమొదటిగా మనకి ఆళ్వార్లు కనిపిస్తారు. వాళ్ళకి నమస్కరించుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్కి తిరిగితే ఇక్కడ భూవరాహస్వామి కనిపిస్తారు. ఇక్కడ ఏ యుగంలో స్వామి ఏ అవతారంలో వచ్చారో దానికి సంబంధించినట్లుగా వరుసనే ఉంటాయండి విష్ణువు యొక్క రూపాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అట్లా స్టార్టింగ్లో భూవరాహస్వామిని చూసాం కదా. అలాగే తరువాత శ్రీ రామావతారం, కృష్ణావతారం, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహుడుగా, శ్రీ వెంకటేశ్వర స్వామిగా, ఇలా ఇక్కడ గుళ్ళన్నీ కూడా శ్రీ మహావిష్ణువు అవతారాలే ఉంటాయండి. ఈ గుడి మనకి రీసెంట్గానే అంటే 2017లోనే స్టార్ట్ అయిందండి. కానీ ఈ గుడి కట్టాలి అన్న సంకల్పం మాత్రం చాలా సంవత్సరాల క్రితమే ప్రారంభమైందంట. మనకి పెద్ద జీయర్ స్వామి 56 సంవత్సరాల క్రితం 1965లోని ఈ విజయకీలాద్రి చూసినప్పుడు ఇక్కడ గుడి కట్టాలని ఆయన సంకల్పించుకున్నారంట. కానీ చాలా ఆటంకాల వల్ల గుడి కట్టలేకపోయారు. సంకల్పం గొప్పదైతే అది ఎప్పటికైనా నెరవేరుతుంది అంటారు కదా. అలా అప్పటి సంకల్పం 2017లో ఈ గుడి ప్రారంభానికి నాంది అయింది. ఇక్కడ మా పిల్లలు ఆంజనేయ స్వామిని చూడగానే ఆయన ఏ భంగిమలో కూర్చున్నారో అదే భంగిమలో కూర్చొని చూపిస్తున్నారు. అమ్మ చూడు స్వామి ఇలానే కూర్చున్నారు కదా ధ్యానంలో అని సేమ్ ఆయన ఏ ముద్ర పెట్టి కూర్చున్నారో అలానే కూర్చున్నారండి. బయట హనుమంతుడు ఉన్నాడంటే లోపల ఏ స్వామి ఉన్నారో మనందరికీ తెలుసు కదా, శ్రీ రామచంద్రమూర్తి ఉన్నారు. అలానే ఈ బయట అందరూ కూడా హోమం చేయించుకుంటున్నారండి. ఇక్కడ సుదర్శన హోమం జరుగుతుందంట. సో హోమంలో కూర్చున్న వాళ్ళందరికీ కూడా హోమంలో వేసే పదార్థాలు పంచిపెడుతున్నారు. అసలు మేము వచ్చింది ఇక్కడ కనిపిస్తుంది కదండి పద్మాకారంలో. సో ఈ గుడి చూడటానికే వచ్చాము. ఎందుకంటే ఈ గుడి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉందండి. ఇది రీసెంట్గా కంప్లీట్ అయింది. ఈ గుడికి మా పిల్లలతో వచ్చినప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకి 1.5 ఇయర్ అలా ఉంటాయండి, అప్పుడు వచ్చాము. ఆ తర్వాత మేము విడిగా వచ్చాం కానీ పిల్లల్ని తీసుకొని రాలేదు. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలు పెద్దగా అయిన తర్వాత వచ్చాము. ఈ గుడి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయింది కదా, సో అందుకే వచ్చామండి. ఇది మొత్తం కూడా మనకి పద్మం ఆకారంలో ఉంటుంది. గుడి చుట్టూ కూడా ఇలా వే ఉంటుంది ప్రదక్షిణ చేయడానికి. ఇక్కడ స్వామికి అభిషేకం కూడా స్పెషల్గా చేస్తారంటండి. మనకి ఒక సంవత్సరంలో స్వామికి ఏ నెలలో, ఏ రోజు, ఏ డేట్లో, ఏ వారంలో, ఏ టైంకి అభిషేకం చేస్తారో డీటెయిల్స్ అన్నీ కూడా బయట ఇక్కడ బోర్డు పైన రాసి ఉంచారండి. స్వామికి అభిషేకం చేయడాన్ని అంటే తిరుమంజనం అంటారంట. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. అంటే ఒక 1 ఇయర్కి సరిపడా క్యాలెండర్ ఇక్కడే కాదండి, ప్రతి గుళ్ళో కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఇలా బోర్డు లాగా పెట్టారు. అలాగే తెలియని వాళ్ళు ఎవరికైనా కాంటాక్ట్ నెంబర్స్ కూడా కింద ఇచ్చారండి. ఫోన్ చేస్తే వాళ్ళు ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ఈ గుడి చాలా హైట్లో కట్టారు కాబట్టి ఈ కార్నర్లో నించుని చూస్తే వ్యూ మొత్తం కనిపిస్తుందండి. మన కృష్ణా నది ఇంత అందంగా ఉందా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి, ఇక్కడ మీకు ఇంకా లైవ్లో చూస్తే ఇంకా క్లియర్గా తెలుస్తుంది. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా గ్రీనరీ, అలానే మధ్యలో వాటర్. నిజంగా మన విజయవాడ ఇంత అందంగా ఉందా అనిపించింది. అంటే ఇంత పైనుంచి చూస్తే కానీ తెలియలేదు. పైగా మేము ఎప్పుడు నైట్ టైం వచ్చేవాళ్ళమండి, ఇప్పుడు డే టైం కదా, అందుకని ఇంత క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి చూస్తే మనకి కృష్ణానది మధ్యలో ఉన్న భవానీ ఐలాండ్ మొత్తం క్లియర్గా చాలా చిన్నగా కనిపిస్తుందండి. ఆ నది మధ్యలో ఉన్న చిన్న చిన్న ఇసుక దిబ్బలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి ఇక్కడి నుంచి.
ఈ గుడి దగ్గర మేము కాసేపు వెయిట్ చేసామండి, ఎందుకంటే లాక్ చేసి ఉంది. సో అందుకని చుట్టుపక్కల ఉన్న వ్యూ మొత్తం కూడా చూస్తున్నాము. ఇక్కడ బోర్డు మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్స్లో ఒక నెంబర్కి కాల్ చేస్తే పంతులు గారు వచ్చి గుడి తాళం తీశారు. మాకైతే లాక్ తీయకముందు ఎదురుగా లక్ష్మీనారాయణలు మాత్రమే కనిపించారు. బయట గ్రిల్స్లో నుంచి చూసినా చాలా బాగా కనిపించారండి. ఎంత అందంగా అలంకరించారా అనుకున్నాను. మీరు కూడా చూడొచ్చు లక్ష్మీనారాయణలు. ఏ దేవుణ్ణైనా చూడగానే అలా చూస్తూ ఉండాలని మనకి ఎప్పుడు అనిపిస్తుందండి, అలంకరణ బాగా చేసినప్పుడు. అందులోనూ ముఖ్యంగా వస్త్రాలంకరణ. ఇక్కడ లక్ష్మీనారాయణలకి వస్త్రాలంకరణ ఎంత బాగా చేశారో తెలుసా. బయట నుంచి చాలాసేపు అలా చూస్తూ ఉన్నాము. ఈలోగా పంతులు గారు వచ్చారు. గుడి లోపల అయితే ఇంకా బాగున్నాయండి అమ్మవారి విగ్రహాలు. అష్టలక్ష్ముల్ని కూడా లక్ష్మీనారాయణల చుట్టూ కూడా ప్రతిష్టాపించారు. చూడండి, ఒక్కొక్క లక్ష్మీదేవిని ఒక్కొక్క రకం చీరతో అలంకరించారు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు కూడా గుడి చుట్టూ ఉన్నారండి. ఈ అమ్మవార్లకి అలంకరణ కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ మాకు పంతులు గారు ఏం చెప్పారంటే, ఈ అష్టలక్ష్మి అమ్మవార్లకి కూడా ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు అభిషేకం చేస్తారంట. చూడాలి అనుకున్న వాళ్ళు ఫ్యామిలీ మొత్తం కలిసి ఉదయం 9 గంటలకల్లా గుడి దగ్గరికి రమ్మని చెప్పారు. ఈ 8 మంది అమ్మవార్లకు ఒకేసారి ప్రతి శుక్రవారం అభిషేకం చేస్తారంటండి. అంటే వారానికి ఒకసారి చేస్తారనమాట. నాకు ఈ అమ్మవారు చాలా బాగా నచ్చారండి. ఎంత అందంగా అలంకరించారో కదా. ఈ గుడి దగ్గర నుంచి చూస్తే పక్కన ఇంకా చాలా గుళ్ళు కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద గుడే కడుతున్నారు. ఇక దర్శనం అయిపోయాక గుళ్ళో పంతులు గారు స్వామివారికి వేసిన మాలని ఇచ్చారండి. ఇలా దేవుళ్ళకి అలంకరించిన మాలని చాలామంది పెట్టుకోకూడదు అంటారు. మనం పెట్టుకోవచ్చండి. పెట్టుకున్న కాళ్ళ దగ్గర పడకుండా చూసుకోవాలి. మళ్ళీ తిరిగి జాగ్రత్తగా ఒక చెట్టు పైన వేసేయాలి. కిందకి దిగగానే ఇక్కడ మాకు శ్రీ రామానుజాచార్యుల విగ్రహం కనిపించిందండి. చాలా బాగుంది. చూడగానే దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఎంతైనా మన గురువులు కదండి, చూడగానే నమస్కరించుకోవాలనిపించింది. ఈ స్టాట్యూ కూడా ఆల్రెడీ బయటే ఉండేదండి, కానీ ఇప్పుడు మళ్ళీ గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, సో అందుకని ఇలా లోపల పెట్టేశారు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఎంత పెద్ద గోపురం కడుతున్నారో. ఇక్కడ 27 అడుగుల దాసాంజనేయ స్వామి విగ్రహం కడుతున్నారంటండి. నాకు తెలిసి ఈ గుడి 2017లో ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంటుందండి. ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒక గుడి కడుతూనే ఉంటారు. అంటే ఇంకా పెద్దగా చేస్తున్నారనమాట. పైన ప్లేస్ అంతా కూడా చాలా వెడల్పుగా చేసి ఇంకా గుళ్ళు కడుతున్నారు. అందులోనూ 27 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అంటే మనకి కొండ కింద నుంచి కూడా స్వామి చాలా బాగా కనిపిస్తారు. ఈ స్వామి గుడి కట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి తప్పకుండా రావాలి గుడికి. కన్స్ట్రక్షన్ అవుతున్న గుడి పక్కనే ఇంకొక గుడి ఉందండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు.
ఎటువంటి రుణబాధలైనా సరే ఇట్టే తీర్చేసే స్వామి అండి లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఈ గుళ్ళో అందరి దేవుళ్ళని దర్శించుకున్న తర్వాత ప్రసాదం తిని కాసేపు గుళ్ళోనే కూర్చున్నామండి ప్రశాంతంగా. పంతులు గారు మంచి విషయాలు చెప్తున్నారు. ఇందాక హోమం అని చెప్పాను కదా, ఆ హోమం దగ్గర చాలాసేపు కూర్చున్నాము. ఈలోపు మళ్ళీ బస్ వచ్చింది. ఈ బస్ ఆల్రెడీ ఇప్పటికే 2 టైమ్స్ వచ్చి వెళ్ళింది. బస్ ఫుల్ అయ్యేదాకా వెయిట్ చేయకపోయినా ప్రతి అరగంటకి పైకి కిందకి తిరుగుతూనే ఉందండి. ఇక్కడ మాకు పంతులు గారు భోగి రోజు గోదా కళ్యాణం చాలా బాగా చేస్తారంటండి, అందరినీ రమ్మని చెప్పారు. మనకి ఈ భోగి పండుగతో గోదాదేవికి కళ్యాణం జరిగిన తర్వాత మనకి ధనుర్మాసం పూర్తవుతుంది కదా, సో ఆ కళ్యాణం విశేషంగా చేస్తారండి విష్ణు ఆలయాల్లో. ఈ గుడికి ఎప్పుడు పడితే అప్పుడు వస్తే పైకి ఎలో చేయరండి, కింద గేట్ వేసి ఉంటుంది. మార్నింగ్ 7 to 12 వరకు, అలాగే ఈవినింగ్ 5 నుంచి 8 వరకు గుడి ఓపెన్ అయి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి కింద గేట్ తీసి ఉంటుంది, పైకి కూడా బస్ సౌకర్యం ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే ఇలాగే ఖాళీగానే ఉంటుందండి. కొన్ని స్పెషల్ డేస్లో అయితే అస్సలు ఖాళీ ఉండదు. బస్ మొత్తం ఫుల్ అయిపోయి కింద బస్ ఎక్కడానికి ఒక పెద్ద లైన్ కూడా ఉంటుంది. అలా చాలాసార్లు మేము వచ్చి చూసి తిరిగి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకా మన విజయవాడలో ఈ గుడి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి.